అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
మిత్రులారా, మీడియా వచ్చింది, మాట్లాడుతున్నాను. నా పేరు మన్నూరు భాస్కరయ్య, ఆంధ్రప్రదేశ్ చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్ని. గుంతకల్లో ఈరోజు జరుగుతున్నటువంటి సదస్సు సౌర వృత్తిదారులుగా ఉన్నటువంటి వృత్తిదారులకు వృత్తి భద్రత కల్పించాలని, పెట్టుబడిదారులుగా ఉన్నటువంటి పెట్టుబడిదారులు పెట్టేటటువంటి సంస్థలు బ్యూటీ పార్లర్కి పర్మిషన్ ఇవ్వకూడదని, ఇప్పటికే పెట్టినటువంటి పెట్టుబడిదారుల షాపుల్ని రద్దు చేయాలని, అదేవిధంగా వృత్తి భద్రత, సౌర వృత్తిదారులకి సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని, నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి కనీసం ఒక వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించి వృత్తిదారులకి అధునాతనమైనటువంటి పరికరాలు, సెలూన్స్ ఏర్పాటు చేయాలని చెప్పి, అట్టే వృత్తిదారులు, సౌర వృత్తిదారులు ఉన్నటువంటి పిల్లలకి ఉపాధి కల్పించేందుకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి, ఇప్పటికే నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ ఉంది. కార్పొరేషన్ చైర్మన్ కి, డైరెక్టర్లకి గౌరవ వేతనాలే కాదు, సౌర వృత్తిదారులుగా ఉన్నటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి వృత్తిదారులకి ఉపాధి కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సదస్సు జరుగుతుంది. ఈ సదస్సు సందర్భంగా మేము మేము కోరేది ఈ ప్రభుత్వానికి ఈ నాలుగు అంశాలు, అదేవిధంగా సౌరశాలలు, సెలూన్స్, బ్యూటీ పార్లర్లు ఈ రాష్ట్రంలో గుంతకల్లే కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ పెట్టినా సౌర వృత్తిదారుల ఉపాధి దెబ్బతినే అవకాశం ఉంది, వృత్తిదారులు ఉపాధి దెబ్బతినే అవకాశం ఉంది. వీటిని రద్దు చేసేదానికి చట్టం చేయాలని చెప్పి, ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా గుంతకల్లులో ప్రారంభమైనటువంటి ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ దశకి తీసుకుపోయేదానికోసం అన్ని రంగాల్లో ఉన్నటువంటి దళిత సంఘాలు, వృత్తి సంఘాలు, బీసీ సంఘాలు, వివిధ ప్రజా సంఘాలు సపోర్ట్ జరిగేటటువంటి ఈ గుంతకల్లో సౌర వృత్తిదారుల వృత్తిని కాపాడేటటువంటిది, వృత్తిని కాపాడే విధంగా మద్దతు ఇచ్చినటువంటి ప్రజా సంఘాలకి, ఈ రోజు పాల్గొన్నటువంటి సౌర వృత్తిదారుల కుటుంబానికి భరోసాగా ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులందరూ మద్దతు తెలియజేసి ఉంటామని చెప్పినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. లాస్ట్ గా ఒకటే, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అయా మీరు ఎన్నికల్లో పెట్టినటువంటి మేనిఫెస్టోలో ఆదరణ పథకం ద్వారా ఉపాధి కల్పిస్తాం, ఐదు సంవత్సరాలు ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పారు. ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించారు. ఇప్పటికి మీరు పదహారు నెలల నుంచి అదే మాట చెప్తున్నారు, రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. వృత్తిదారులకు ప్రత్యేక బ్యాంకు పదివేల కోట్ల రూపాయలతో ఏర్పాటు చేస్తామని చెప్పారు. అమరావతి ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో ఎక్కడా బ్యాంకు లేదు. ఎన్నికల మేనిఫెస్టో పెట్టినటువంటి మీరు అమలు జరపకపోగా వృత్తిదారులు మోసపూర్తిగా ఉపయోగపెట్టడమే కాదు, అనేక సిటీ కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో కూడా లాస్ట్ వదలకుండా పెట్టుబడిదారులకి బ్యాంకుల నుంచి రుణాలు ఇచ్చి కార్పొరేట్ శక్తుల్ని, వివిధ రకాల్లో ఉన్నటువంటి ధనవంతులను తీసుకొచ్చి మా ఉపాధిని, మా కడుపు కొట్టేదాని కోసం ప్రయత్నం చేస్తే చూస్తూ ఊరుకుండేది లేదు. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కార్పొరేట్ శక్తులు సెలూన్స్ లోకి, బ్యూటీ పార్లర్లోకి వచ్చినందువల్ల ఇప్పటికే మేము వాడేటటువంటి కాస్మెటిక్ అనేక వస్తువుల పైన జిఎస్టి వేశారు. ఆ జిఎస్టి ఇప్పుడు తగ్గిస్తామని చెప్తున్నారు, ఇంకా ఆ విధంగా తగ్గింపు జరగలేదు. అంతేకాదు, కార్పొరేట్ వ్యవస్థలు, కార్పొరేట్ పెట్టుబడిదారులు సెలూన్స్, బ్యూటీ పార్లర్ పెట్టినందువల్ల ఉపాధి దెబ్బతినేదానికి అవకాశాలు ఏంటి అంటే, వాళ్ళు అధునాతనమైనటువంటి యంత్రాల ద్వారా వాళ్ళు ఫేస్ వాష్ కానీ, కటింగ్ కానీ, లేకపోతే కలర్స్ కానీ వివిధ రూపాల్లో మానవాన్ని తీర్చిదిద్దే విధంగా యంత్రాలను ఉపయోగపెడుతున్నారు. అవి ఖరీదైన యంత్రాలు. ఆ ఖరీదైన యంత్రాలు మా వృత్తిదారులు కొనలేకపోతున్నారు కాబట్టి మేము నష్టపోతున్నాము. వాళ్ళేమో ముందు ముందు తక్కువతో చేస్తారు, భవిష్యత్తులో ఎక్కువ రేట్లు పెడతారు. ఈ రోజు వీధిలో ఎక్కడో చెట్టు కిందో ఎక్కడో చిన్న బడ్డీ కొట్టో చిన్న షాపు పెట్టుకొని ఐదు వందలు, ఏడు వందలు, ఆరు వందలు కుటుంబ పోషణ కోసం ఒక పది కటింగ్లు, ఇరవై కటింగ్లు, ఒక రెండు ఫేస్ వాష్లు చేసుకుని బతికేటటువంటి సౌర వృత్తిదారులు కడుపు కొడుతుంటే ఈ పరిపాలన చేసేటటువంటి పాలకులు దాన్ని ప్రోత్సహించి ఉండడం అనేది దుర్మార్గమైన విషయం. అందువల్ల మేము ఖండిస్తున్నాం. సౌర వృత్తిదారులకి వృత్తి భద్రత కల్పించాలి, సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలి. సౌర వృత్తిదారులకి నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి నిధులిచ్చి అధునాతనమైన పరికరాలు అందజేయాలి. సౌర వృత్తిదారులో ఉండేటటువంటి చదువుకున్న విద్యావంతులైనటువంటి పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా రుణాలు ఇచ్చి పరిశ్రమలు పెట్టించాలని చెప్పి ఈ సదస్సు సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఈరోజు ఈ సెలూన్స్, బ్యూటీ పార్లర్ పెట్టినందువల్ల పెట్టుబడిదారులు ఎవరైతే ఎక్కడి నుంచి అయితే పెట్టుబడులు పెడుతున్నారో, ఇప్పుడు ఉదాహరణకి రిలయన్స్ అధినేత అనేక సిటీల్లో పెట్టుబడులు పెడుతున్నారు. రిలయన్స్ అధినేత పెట్టేటటువంటి పెట్టుబడులు ప్రజల దగ్గర బ్యాంకుల్లో ఉన్నటువంటి డబ్బుల్ని లక్షల కోట్ల రూపాయలు ఎగనామం పెట్టి అప్పులు తీసుకొని ప్రజలకు పైన వేసేటటువంటి పన్నుని ఉపయోగపెట్టుకుంటున్నారు. అదేవిధంగా మా వృత్తుల్లోకి వచ్చినటువంటి వృత్తిదారులు పొట్టగొట్టి ఆ ఇక్కడ వచ్చేటటువంటి ఆదాయాన్ని వాళ్ళు ఎక్కడికో తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ ఆస్తులు పెంచుకుంటున్నారు. ఇక్కడ వృత్తిదారులు ఉన్నటువంటి కుటుంబాలు నష్టపోతాయి. నష్టపోవడమే కాదు, ప్రభుత్వానికి మేము కట్టే పన్నులు కూడా ఆ రూపంలో మా యొక్క ఆదాయ వనరులు తగ్గిపోయిన తర్వాత మేము కట్టే పన్నులు కూడా కట్టలేనటువంటి పరిస్థితి వస్తుంది. ఇటు కుటుంబానికి నష్టం, ఇటు ప్రభుత్వానికి నష్టం. ఇది కూడా ప్రభుత్వం ఆలోచించి రానున్న రోజుల్లో ఈ భవిష్యత్తులో సెలూన్స్ కానీ పెట్టుబడిదారులు పెట్టే బ్యూటీ పార్లర్ కానీ రద్దు చేయాలని చెప్పి ఆ విధంగా వృత్తిని కాపాడి ప్రభుత్వ ఆదాయానికి, ప్రభుత్వానికి అండగా ఉండేదానికి మేము కూడా మా ఓటు కాదు, మా శక్తి, మా పన్ను ఇవన్నీ మీరు వసూలు చేసుకోవాలి. మా ఓటు కూడా తీసుకోవాలంటే మీరు పెట్టుబడిదారుల షాపుల్ని, పెట్టుబడిదారులు పెట్టే సెలూన్స్ ని, బ్యూటీ పార్లర్ని రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.